ఒక చిన్న దేవాలయానికి ఎన్ని లక్షల మంది భక్తులు వస్తారని చెప్పేసి నేను ఎప్పుడు అనుకోలేదండి. మీరు చూస్తున్నారు కదండి, అమ్మవారికి విశేషంగా నైవేద్యాలు, దీపాలు పెడుతున్నారు. మీరు చూస్తున్నారు కదండి, ఈ దేవాలయంలో ఉన్న పుట్టలో గనక మీరు పాలు పోసినా సరే, ఇక్కడ ఒక దీపం పెట్టి నైవేద్యం పెట్టినా సరే, ఎవ్వరికైనా సరే పెండ్లయ్యి సంతానం కలగని వాళ్ళు, వాళ్ళకి ఎంత పెద్ద దోషం ఉన్నా, ఎంత పెద్ద బాధలున్నా సరే తప్పకుండా వాళ్ళకి సంతానం కలుగుతుందని చెప్పేసి కొన్ని వేల మంది కాదండి, కొన్ని లక్షల మంది విశేషంగా వస్తారు ఈ ఆలయానికి. మీరు చూడండి ఎన్ని వేల మంది, ఎన్ని వందల మంది అండి. ఈ దేవాలయం చిన్నది అయినప్పటికీ కూడా ఇక్కడ విశేషంగా వస్తారండి. ఇక్కడ లక్ష్మీ కటాక్షం అయితే పొంగి పొర్లాడిపోతుందండి. ఎందుకు అంటే లక్ష్మీ నరసింహస్వామి వారిని చాలా విశేషంగా పూజలు చేశారు. మీరు చూడండి, ఇక్కడ స్వామి వారికి నైవేద్యాలు గాని దీపాలంకరణ గాని ఎంత విశేషంగా అంటే మీరు చూస్తున్నారు కదండి, ఈ దేవాలయంలో బోనాలు ఎంత విశేషంగా చేస్తున్నారు. మరియు ఇక్కడ అమ్మవారి ఒక్క ఐదు నిమిషాల దర్శనం కోసం కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది వస్తారు. ఇక్కడ ఉప ఆలయంగా జంట నాగులు మరియు నంది, మహాదేవుడి లింగాలైతే ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ గనక అభిషేకం చెయ్యండి, మీ ఇంట్లో శుభవార్త వింటారు అని చెప్పేసి భక్తుల నమ్మకం. మరియు షిరిడి సాయిబాబా నవగ్రహాలు కూడా ఉప ఆలయంగా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రతి బోనాల పండుగప్పుడు కొన్ని వేల మంది ఈ ఆలయానికి వస్తారు. మరియు ఉప ఆలయంగా మహాదేవుడి ఆలయం, నాగదేవత ఆలయం అయితే ఈ ఆలయంలో నిర్మించబడింది. ఈ ఆలయం ఎక్కడనో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో, మన తెలంగాణలో, మన హైదరాబాద్ నాగార్జున SagarRingRoad దగ్గరనే ఉంటుందండి ఈ ఆలయం. మీరు చూస్తున్నారు కదండి, బయటి నుంచి చూస్తే ఆలయం ఎప్పుడు ఇలా నిండుగా భక్తులతోటి కొన్ని వేల మంది, కొన్ని వందల మంది విశేషంగా ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయం పేరు వచ్చేసి శ్రీ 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 పోచమ్మ పెద్దమ్మ దేవాలయం అండి. ఇది ఈ ఆలయం SagarRingRoad దగ్గర ఉంటుంది మన హైదరాబాద్ లో. ఈ ఆలయం చుట్టుముట్టు మనకి దుర్గాదేవి తొమ్మిది అవతారాలతోటి అయితే మనకి ఇక్కడ విగ్రహాలు బయట దర్శనమిస్తాయి అండి. ఈ దేవాలయానికి చేరుకోవాలంటే హైదరాబాద్ సికింద్రాబాద్ లో ఉన్న వాళ్ళు సికింద్రాబాద్ బస్ స్టాప్ నుంచి, లేదా కోటి ఉమెన్స్ కాలేజ్ బస్ స్టాప్ నుంచి, లేదా దిల్సుఖ్ నగర్ నుంచి టూ సెవెంటీ సెవెన్ అనే బస్ నంబర్ మీరు ఎక్కితే డైరెక్ట్ SagarRingRoad దగ్గర దిగుతారు. లేదా ఇబ్రహీంపట్నం నుంచి వచ్చే వాళ్ళు కానీ కూడా టూ సెవెంటీ సెవెన్ బస్సు ఎక్కితే ఇక్కడ SagarRingRoad సైడ్ దిగుతారండి. ఎవ్వరు అడిగినా చెప్తారు. మీకు చూస్తున్నారు కదండి, ఆలయం అయితే ఇలా కనిపిస్తుంది మనకి చుట్టుముట్టు.
దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ జై మాతాది అని కామెంట్లో టైప్ చేయాలని చెప్పేసి కోరుతున్నానండి. వీడియోకి ఒక లైక్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. యూట్యూబ్ కొన్ని వేల మందికి రికమెండ్ చేస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చేయడంతో మీ వల్ల ఇక్కడ ఈ దేవాలయం ఉన్నట్టు కొన్ని కోట్ల మందికి తెలుస్తుందండి. ఆ పుణ్యం మీకే దక్కుతుంది. మరియు నేను ముఖ్యమైన సంకల్పం తీసుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. అది ఏంటి అంటే మన దేవాలయాలని మనమే కాపాడుకోవాలి, మనమే రక్షించుకోవాలి. హిందూ ధర్మం ఉన్నంత వరకు హిందువులు సురక్షితంగా ఉంటారు. దయచేసి వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఆలయానికి మూడు ఎంట్రన్స్లు ఉన్నాయండి. మీకు మొదటిగా వీడియో చూపించినప్పుడు ఆలయం ఎంట్రన్స్ అండి. ఇదేమో లెఫ్ట్ సైడ్, ఇంకోటి రైట్ సైడ్ నుంచి కూడా మనకి ఎంట్రన్స్ ఉంది. బయట నుంచే కొన్ని వేల మంది అయితే జనాలు ఉన్నారండి. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ అయిపోయింది. నేను ఆ విజువల్స్ క్యాప్చర్ చేయలేకపోయాను స్టోరేజ్ లేకపోవడంతో. మీరే చూస్తున్నారు కదండి మీ కళ్ళతోటి, ఇక్కడ ఎన్ని వేల మంది భక్తులు ఎటు చూసినా ఆ మహాదేవుడికి, నాగదేవతకి, లక్ష్మీ నరసింహస్వామికి, పోచమ్మ తల్లికి, శివుడికి, సాయిబాబాకి, హనుమంతుల వారికి, సిద్ధి వినాయక స్వామి వారికి విశేషంగా అభిషేకాలు, నైవేద్యాలు, తీర్థ ప్రసాదాలు, స్వామివారికి హారతులు, దీపాలు, ఎన్నెన్ని ఎన్నెన్ని పూజలు జరుగుతున్నాయంటే ఇంత విశేషమైన దేవాలయం మన హైదరాబాద్ లోనే ఉండడం మన అదృష్టం. ఈ అదృష్టాన్ని మనం కొన్ని కోట్ల మందికి, కొన్ని లక్షల మందికి పంచడం అది మహాపుణ్యం అండి. ఇది పుణ్యం ప్రతి ఒక్కరికి దక్కాలని చెప్పేసి కోరుతున్నాను. ఆలయం లోపలికి ఎంట్రన్స్ కాగానే మనకి సిద్ధి వినాయక స్వామి వారిని ఫస్ట్ దర్శనం చేసుకొని, ఆ తర్వాత ఇక్కడ ఉన్న మహాదేవుడి దర్శనం చేసుకున్న తర్వాత దీని పక్కనే మనకి మరో ఉప ఆలయం ఉంటుందండి. ఆ ఉపాలయంలో షిరిడి సాయిబాబాని దర్శించారండి. సేమ్ అదే రూపంతో అక్కడ దర్శించుకోవాల్సి కోరుతున్నాను ప్రతి ఒక్కరికి. తర్వాత ఇక్కడ ఆలయం ధ్వజస్తంభం, ముఖ్యమైన ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి మన ధర్మమైన కోరిక కోరుకొని తప్పకుండా అమ్మవారు ఏ కోరికైనా నెరవేరుస్తారు. ఇటు పక్కన మనకి నంది విగ్రహం, జంట నాగులు ఉన్నాయండి. చాలా మంది అభిషేకం చేస్తున్నారు. అక్కడ కూడా మనము దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత దాని లెఫ్ట్ సైడే మనకి ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం ఉంటుంది. ఇక్కడ స్వామివారి అమ్మవారి అనుగ్రహం తీసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ ఆలయంలో కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం దాదాపు ఒక పది నుంచి పదిహేను లక్షల మంది విశేషంగా అభిషేకాలు, హోమాలు చేస్తారు. నాకు చాలా మంది ఒక మాట చెప్పారండి, ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహస్వామి వారు చాలా అంటే చాలా పవర్ఫుల్ అంట అండి. పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఎటువంటి ధర్మమైన కోరికైనా సరే ఆర్థికంగా నష్టపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళ కోరికలు తప్పకుండా స్వామివారు నెరవేర్స్తారని చెప్పారండి. అలాగనే లక్ష్మీ నరసింహస్వామి వారి దగ్గర ఒక చిన్న దీపం మరియు ప్రసాదం స్వామివారికి సమర్పిస్తే చాలా విశేషం అంట, చాలా మంచిదంట అండి. ఇక్కడ PochammaTalli మరియు పెద్దమ్మ తల్లితో పాటు చాలా విశేషంగా పూజలు నాగదేవతకి, నాగేంద్రుడికి, జంట నాగులకు కూడా పూజలు జరుగుతాయండి. ఇక్కడ అమ్మవారి దగ్గర చూసినారు కదండి, చాలా మంది అరటి పండ్లు, బెల్లమన్నం, గుడాలు ఇలా అమ్మవారికి సమర్పించారు. మరియు అమ్మవారికి మాల, గజమాల వేయడం గాని, మరియు నిమ్మకాయలతోటి ఇరవై ఒక్క నిమ్మకాయ, పదకొండు నిమ్మకాయలతోటి అమ్మవారికి మాల వేయడం చూశారు కదా. అమ్మవారి అవతారం ఎలా భయంకరంగా ఉందో. మహిషాసుర మర్దిని సంహరిస్తూ ఒక కాలితోటి తొక్కుతూ త్రిశూలంతోటి సంహరిస్తున్నట్టు ఉందండి. చాలా ఉగ్ర రూపంతో అమ్మవారు ఇక్కడ ఉన్నారు. దీని పక్కనే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఎన్ని వేల అట్టి పండ్లు, పాలు, గుడ్లు తీసుకొచ్చి ఇక్కడ నాగేంద్రుడు, నాగదేవతకి చాలా విశేషంగా పూలమాలతోటి పూజలు చేయడం కానీ, నువ్వుల నూనెతోటి దీపం పెట్టడం కానీ, కొబ్బరికాయలు సమర్పించడం కానీ, పాలు సమర్పించడం కానీ, కొంతమంది పెరుగు కూడా సమర్పించడం కానీ, మళ్ళీ రాగి చెంబులో నీళ్ళు తీసుకొచ్చి ఎవ్వరితోటి ఎంత తోచితే అంత పూజ చేస్తున్నారండి. ఇక్కడ పుట్టలో పాలు పోయడము కానీ చాలా అంటే చాలా విశేషంగా అండి. ప్రతి ఒక్క స్త్రీలు, ముఖ్యంగా పెళ్లి అయిన వాళ్ళు ఈ ఆలయానికి వచ్చి ఎవరైనా సరే వాళ్ళకి సంతానం ప్రాప్తం లేకపోతే వాళ్ళు గనక ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ప్రదక్షిణలు చేసినా, ఇక్కడ పుట్టలో పాలు పోసినా వాళ్ళకి సంతాన భాగ్యం కలుగుతుందని చెప్పేసి భక్తుల నమ్మకం అండి. తర్వాత మనం ముందుకు వెళ్దాం రండి. ఇక్కడ ముందు చూసినట్టయితే మీకు కనిపిస్తుంది కదండి, బోనాలు చేసినప్పుడు ఇక్కడ మీకు చూడండి ఎన్నో యాప కొమ్మలు కనిపిస్తాయి, బెల్లమన్నం, పరమన్నం. అమ్మవారికి ఒక్కొక్కరు ఒక్కొక్క కులంలో లేదా ఒక్కొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్క రకాలంగా చేసి సమర్పిస్తారండి అమ్మవారికి బోనాలు. మీరు చూస్తున్నారు కదా, రెండు చేతులు జోడించి అమ్మవారికి నమస్కరించండి. ఎప్పుడైనా ఏ ఇంటి సభ్యులైనా సరే అమ్మవారికి బోనాలు సమర్పించాలి అనుకుంటే అది PeddammaTalli గాని, ఎల్లమ్మ తల్లి గాని, దుర్గాదేవి గాని, ఏ దేవతైనా అండి, కాళికాదేవి గాని, మైసమ్మ తల్లి గాని, PochammaTalli గాని, PeddammaTalli గాని, ఏ దేవత అయినా సరే అండి, మీరు నల్లకుండెలో బోనం చేసి సమర్పిస్తే చాలా అంటే చాలా విశేషమండి. ఒక్క పిడికడు బోనమన్నం నుంచి అమ్మవారికి సమర్పించండి మనస్ఫూర్తిగా. ఎటువంటి గొడవలు కొట్లాటలు పెట్టుకోకండి. మంచి ప్రేమతోటి వచ్చి మంచి మనసుతోటి చెయ్యండి, అమ్మవారు స్వీకరిస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదండి, వచ్చిన భక్తులకి ప్రసాదాలు పెట్టడం కానీ, తీర్థ ప్రసాదాలకి ఒక స్థలమంటూ ఉంది. ఆలయం ఒకప్పుడు నేను పదిహేను సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఆలయం చాలా చిన్నగా ఉండే అండి. ఇప్పుడు ఆలయం కొంచెం చాలా పెద్దగానే ఉంది. మీరు చూస్తున్నారు కదా, స్త్రీలండి వాళ్ళ భర్తల ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళకి సంతానం కలగాలి, కలిగిన సంతానం బాగా చదువు రావాలి, మంచి చదువుతోటి పాసిన వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావాలి అని చెప్పేసి ఈ ఆలయానికి వచ్చి మొక్కుతారండి. కొంతమందికి ఇద్దరు ముగ్గురికి అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోగ్యం బాగాలేదు, ఆ సమయంలో నేను ఈ ఆలయానికి వచ్చి అమ్మవారికి మొక్కుకున్నాను, కంటిన్యూగా పదకొండు రోజులు వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే అని చెప్పేసి మొక్కుకున్నారు. తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యం చాలా బాగుపడిందండి. తర్వాత ఇక్కడికి వచ్చి అనుకున్న మేరగా ఆ అమ్మాయి ఆలయంలో ప్రదక్షిణాలు చేశారంటండి. వాళ్ళు ఒక్కరు ఒక్కొక్క చరిత్ర స్టోరీ చెప్తుంటే ఇంత పవర్ఫుల్ ఆలయం ప్రతి ఒక్కరికి తెలియకపోతే ఎలా అనే సంకల్పం తీసుకుని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ జంట నాగులు అయితే ఉన్నాయి కదండి. ఎవరికైతే వివాహం జరగలేదో, ఎవరికైతే అప్పుల బాధ ఉందో, ఒకటే దగ్గర జంట నాగుల పక్కనే నంది నందీశ్వరుడు మరియు పరమశివుడు మరియు వినాయక స్వామి వారు ఇక్కడ మనకి కొలువై ఉన్నారండి. ఒకటే దగ్గర ఇన్ని విశేషాలు ఉండడం అంటే మామూలు మాట కాదు. ఇక్కడికి వచ్చి ఒక్క రాగి చెంబుతోటి పరమశివుడి పైన అభిషేకం చెయ్యండి. ఎటువంటి అప్పులున్నా సరే అన్ని తొలగిపోవాల్సిందే మీ జీవిత కాలంలో నుంచి. తర్వాత జంట నాగులకి మీరు ప్రదక్షిణ చేసినా ఏమి చేసినా మీకు ఎవరికైతే కళ్యాణం ప్రాప్తిరస్తు లేదనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా శీఘ్రంగా కళ్యాణం జరుగుతుందని చెప్పేసి వచ్చే భక్తుల నమ్మకం అండి. తర్వాత ఇక్కడ ఆలయం లోపటికి మనకి మెయిన్ రోడ్ నుంచి వస్తే ఫస్ట్ మనకి ధ్వజస్తంభం కనిపిస్తుందండి. ఎటువంటి ధర్మమైన కోరిక ఉన్నా సరే ఈ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా మొక్కి తర్వాత అక్కడ ఉన్న పసుపు కుంకుమ బొట్టు పెట్టుకోండి. తర్వాత అమ్మవారి దగ్గరికి లైన్ పాటించండి, అద్దడొడ్డగా వెళ్ళకండి, రివర్స్ వెళ్ళకండి. ఇక్కడ మీరు ఏ మనీ వేయాలన్నా హుండీలో వేయండి, ఎక్కడ వేయకండి. క్లియర్గా బోర్డులో రాసి పెడతారు. ఏ ఆలయానికి వచ్చినా సరే ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణలు చేయడం కానీ, ధ్వజస్తంభం ఉన్న ఆలయంలో ఐదు కానీ పదకొండు కానీ మూడు కానీ ఇరవై ఒకటి కానీ మన ఆరోగ్యం మనకు తోచినన్ని ప్రదక్షిణలు చేయడంలో తప్పు లేదండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదే ఈ దేవాలయం అండి. శ్రీ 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 పోచమ్మ పెద్దమ్మ దేవాలయం అండి. Sagar ring road, Telangana, Hyderabad main రోడ్లోనే ఉంటుంది. ఎవ్వరు అడిగినా చెప్తారు. రెండు చేతులు జోడించి అమ్మవారికి మీ మనసులో ధర్మమైన కోరిక ఏ కోరికున్నా సరే అమ్మవారికి చెప్పుకోండి. తప్పకుండా అమ్మవారు మీ కోరిక నెరవేరుస్తారు. వన్ ఆఫ్ my friend అండి, తనకి సంతానం కలగాలి, తనకి పుట్టబోయే పిల్లలు చాలా ఆరోగ్యంగా పుట్టాలని చెప్పేసి నేను అమ్మవారిని కోరుకున్నానండి. తప్పకుండా అమ్మవారు తనకి మంచి చెయ్యాలని చెప్పేసి కోరుకుంటున్నాను. తను త్వరలో శుభవార్త వినాలని చెప్పేసి కోరుతున్నాను. మీరు కూడా ఎవరైనా సరే ఎటువంటి సమస్యలున్నా ఏమి ఉన్నా ఈ ఆలయానికి ఒక్కసారి రండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇక్కడ చీరలు సమర్పించాలన్నా ఇక్కడ అమ్ముతారు. మరియు పూజాగి శ్రామణగాలు కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి. అక్కడ మీకు ఆలయం ఉంది ఇంకొక భాగం అంది. ఎంట్రన్స్ అటు నుంచి వచ్చినప్పుడు కానీ ఇటు నుంచి వచ్చినప్పుడు కానీ మీరు కాలు కడుక్కోవాలంటే అక్కడ కడుక్కోండి. తర్వాత ప్రదక్షిణాలు చేసిన తర్వాత అక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కూడా మనకి ఆలయంలో ఇక్కడ స్థలం కూడా ఉంది. కొబ్బరికాయ కొట్టే దగ్గరనే కొట్టండి, ఎటు పడితే అటు కొట్టకండి. తర్వాత మహాదేవుడి ఆలయం దగ్గర మనకి ధ్వజస్తంభం దగ్గర స్వామివారిని మీకు ఏ ధర్మమైన కోరిక ఉన్నా, మీకు ఎటువంటి అప్పుల బాధలు, చాలా మంది ఈ జనరేషన్లో ఈఎంఐలతోటి చాలా అంటే చాలా కష్టాలు పడుతున్నారు. ప్రతి ఒక్కరి సమస్య తీరాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. తర్వాత చాలా మంది జాబ్లు కూడా పోతున్నాయి. చాలా మంది జాబ్ సెక్యూర్గా ఉండాలని చెప్పేసి నేను తొలి పూజలు అందుకునే సిద్ధి వినాయక స్వామి వారికి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు ముప్పై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్కి స్వామివారి అమ్మవారి అనుగ్రహం ఉండాలి, ఆశీర్వచనాలు ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాను అంటే Rakuri Diaries అనే నా యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు కొన్ని వేల మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, గుర్తుపడుతున్నారు అంటే కేవలం మీరే కారణమండి. మీ ముప్పై ఆరు వేల మందికి రెండు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. మీరు చూసిన వీడియో చూసేవాళ్ళు కనిపించే ప్రతి ఒక్క విగ్రహానికి మీరు వెళ్ళకపోయినా సరే నేను చూపించినప్పుడు రెండు చేతులు జోడించి స్వామివారికి నమస్కరించాలి. మీకు ఏమైనా సరే ధర్మమైన కోరిక ఉన్నా సరే స్వామివారికి చెప్పుకోవాలి. మీరు రాలేని పక్షంలో నేను రాలేకపోతున్నాను అని చెప్పేసి మీలో ఉన్న ధర్మమైన కోరిక కానీ మనస్సాక్షితోటి కోరుకోండి, స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు. మరియు ఎవరికైనా అవగ్రహాల దోషాలు ఉంటే ఈ ఆలయానికి రండి, చేసుకోండి, విశేషమైన పూజలు చేస్తారు. మరియు ఇక్కడ హనుమంతుల వారు చాలా పెద్ద విగ్రహం ఉంది. ఇక్కడ వచ్చి హనుమంతుల వారికి కోరుకోండి, ఎటువంటి ధర్మమైన కోరికైనా సరే స్వామివారు నెరవేరుస్తారు. ప్రతిసారి కోరిక కోరిక అని ఎందుకు అంటున్నంటే మీరు చూస్తున్నారు కదండి, ఆలయంలో కొన్ని వేల మంది కాదు, కొన్ని వందల మంది కాదు, లక్షల మంది బాధలతోటి వచ్చి నవ్వుతూ బయటికి వెళ్తున్నారు అంది. అందుకోసం నేను ఈ ఆలయం గురించి ప్రతి ఒక్కరికి తెలియాలని చెప్పేసి తెలుసుకొని చెబుతున్నాను. దాదాపు సుమారు ఈ ఆలయానికి యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంటుందని చెప్పేసి నాకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులైతే చెప్పారు. సో ఇంత విశేషమైన ఆలయానికి ప్రతి ఒక్కరు వెళ్ళాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఆలయానికి వచ్చినప్పుడు మీరు స్వామివారిని అమ్మవారిని దర్శించుకోండి. జై శ్రీరామ్. మీరు మాత్రం మర్చిపోకండి, ఆలయానికి వచ్చిన తర్వాత ఫస్ట్ తొలి పూజలు అందుకునే సిద్ధి వినాయక స్వామి వారిని దర్శించుకోండి. ఆ పక్కన ఉన్న ఉప ఆలయంగా మహాదేవుని దర్శించుకోండి. ఈ పక్కనున్న షిరిడి సాయిబాబాని దర్శించుకోండి. ఆ తర్వాత ఇక్కడ ఉన్న హనుమంతుల వారిని దర్శించుకోండి. మీరు చాలా ఎర్లీగా వస్తే ఫస్ట్ నవగ్రహాన్ని దర్శించుకోండి. ఆ తర్వాత మీరు పక్కనున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకోండి. తర్వాత దుర్గాదేవి అవతారైన విగ్రహాలని దర్శించుకోండి. తర్వాత ఇక్కడ ఉన్న పోచమ్మ పెద్దమ్మ తల్లిని దర్శించుకోండి. తప్పకుండా మీ జీవిత కాలంలో మీకు తీరని కోరికలు ఏ ఉన్నా నెరవేరుతాయి. జై మాతాది, జై మాతాది, జై మాతాది.